ఆనాడు ముఖ్యమంత్రి గారు పాపం ఏ మాట కా మాట అడిగి నేను ఇచ్చాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు కూడా అడిగినవి కూడా ఇస్తున్నాడు. ఇది కొంతమందికి రాజకీయం గిట్టలేదు. మనం చేసే పని నేను ఏదన్నా నా స్వార్థం కోసం, నేను తీసుకున్న నిర్ణయాలు నా సొంతం కోసం అనుకుంటే చెప్పు తీసుకొట్టండి నన్ను. నా జీవితంలో ఇటువంటి దుర్మార్గమైన పని నా జీవితంలో చెయ్యను. ప్రజల కోసమే ఉన్న రాజకీయాల్లో ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకొని బతుకుతున్నా ఇన్నేళ్ళ నుంచి ఉన్నంతకాలం గట్లే బతుకుతాను. దాన్ని కొంతమంది రకరకాలుగా కథలు సృష్టించి ఏం ఆశించిపోయిండినా, ఆశించిపోయి నేనేమన్నా ముఖ్యమంత్రి చేత తీసుకుంటుంటే ఇక్కడ ఇన్ని రాజీనామా పెట్టేసి వెళ్ళిపోతాను.